కానీ ముఖ్యంగా మన అనకాపల్లిలో చాలా భక్తి ఎక్కువ. అందరికీ భక్తి కావాలి. వాళ్ళు వ్యాపారం చేసుకొనియండి, ఉద్యోగం చేసుకొనియండి, చదువులు చదువుకొనియండి, ఏం చేసినా సరే ఆధ్యాత్మికత అనే బలం ఏదో ఒక విధంగా ఉంది అందరికీ కూడా. ఆడవాళ్ళు ఏదో సంకీర్తన, అన్నమాచార్య సంకీర్తన పాడినియండి, కొంతమంది విష్ణు సహస్రనామాలు చదవనియండి, మగవాళ్ళు మరొక సేవా కార్యక్రమాల్లో పాల్గొనియండి, ఏదో ఒక విధంగా ఆధ్యాత్మికతతో సంబంధాన్ని కలిగి ఉన్నారు. ఈ సంబంధం కలిగి ఉండడం మూలంగా ఈ సంబంధం ఎంత దూరం అయినా మనల్ని తీసుకెళ్తుంది, ఎంత దూరమైనా మనల్ని తీసుకెళ్తుంది. అది ఈరోజు రుజువైంది. అక్కడ పొద్దున్న సుమారుగా 4000 మంది జనం వచ్చారు. అక్కడ సాయంత్రం 4 గంటల నుంచి ఇప్పుడు 9 గంటలు, 9:30 వరకు కూడా వస్తూనే ఉన్నారు జనం. సో కాబట్టి మన అనకాపల్లిలో డైట్ కాలేజ్ జంక్షన్ దగ్గర, అక్కడ డైట్ కాలేజ్ ఎదురుగా బైపాస్లో ఫ్యూచర్లో ఒక భవ్యమైనటువంటి మందిరం ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో కూడా వేశారు. ఎలా వేశారో నాకే తెలియట్లేదు ఇది. సో ఈ భవ్యమైనటువంటి మందిరం త్వరలో రాబోతుంది. ఇక్కడ అనకాపల్లికి ఒక ప్రత్యేకత సంతరించుకుంటుంది ఆ మందిరం, ప్రత్యేకత సంతరించుకుంటుంది. చాలా మంది అనుకుంటారు విశాఖపట్నంలో ఏంటి 20 సంవత్సరాల నుంచి కడుతున్నారు, ఇక్కడ కడతారా ఏంటి అనిపిస్తూ ఉంటారు. ఏమో భగవంతుడి నిర్ణయం ఎక్కడ ఏ విధంగా జరగాలో అలా జరుగుతుంది అంతే. మేము కేవలం మూడే మూడు నెలల్లో కట్టామండి. ఇప్పుడు ఆశ్రమం చూసిన వాళ్ళకి తెలుస్తుంది, అదేదో చిన్నది కాదు. హాల్లో ఒక 500 మంది కూర్చోవచ్చు అనమాట. మందిరం హాల్లో మూడే మూడు నెలల్లో కట్టాం. బహుశా ఇస్కాన్ మందిరాలు మీరు చూసినట్లయితే రాజమండ్రి కావచ్చు, లేదంటే అనంతపురం కావచ్చు, కొన్ని ప్రత్యేకమైన మందిరాలు ఉన్నాయి. ఈ మందిరాలు ఎంత స్పాన్లో నిర్మాణం జరిగిందంటే ఒక 15 నెలల్లోని, ఒక 18 నెలల్లోని నిర్మాణం జరిగిందన్నమాట. సో ఇక్కడ కూడా బహుశా నేను అనుకుంటున్నాను ఒక 2-3 సంవత్సరాల్లోనే ఒక భవ్యమైన మందిరం ఇక్కడ రాబోతుంది. ఎందుకంటే అది నేను ఈ అనకాపల్లి ప్రజల్లో చూశాను. మేము ఇక్కడికి వచ్చి 8 సంవత్సరాలు అయింది. ఈ 8 సంవత్సరాల్లో ఎంతో మంది భక్తుల్ని తయారు చేశాము, ఎంతో మంది శ్రేయోభిలాషుల్ని తయారు చేసుకున్నాం. నిజంగా మనిషికి బలం ఎక్కడి నుంచి ఉంటుందంటే ఎవరు మన కోసం మంచిని కోరుకుంటున్నారు, మన కోసం మంచిని కోరుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇదే మనిషి బలం, ఇదే మనిషి బలం. సో బహుశా ఈ హరే కృష్ణ ఆశ్రమం మంచి కోరుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు అని నాకు రుజువైంది. అది కేవలం 3 నెలల్లో మేము కంప్లీట్ చేసాం అన్నమాట. సో దయచేసి మిమ్మల్ని అందరినీ వచ్చిన వాళ్ళని మళ్ళా ఆహ్వానిస్తున్నాము, రాని వాళ్ళని మళ్ళా మళ్ళా ఆహ్వానిస్తున్నాము. అందరూ కూడా రేపు ఆదివారము చాలా అద్భుతంగా అక్కడ భాగవత ఉపన్యాసము, భగవద్గీత ఉపన్యాసం అన్నీ ఉంటాయి. మీరందరినీ కూడా సాదరంగా నేను ఆహ్వానిస్తున్నాను. రేపు అందరూ కూడా దయచేసి మందిరం చూడడానికి రండి. చాలా అద్భుతమైన వాతావరణం, మనసుకి ఎంతో ప్రశాంతత కలుగుతుంది మీరు అక్కడికి వస్తే. హరే కృష్ణ.
ఇప్పుడు దుర్లభ ప్రభు అతి ముఖ్యమైన ప్రసాదం వ్రజధూళి మీ అందరికి ఇస్తారు. ముందు తల్లులు అది నోట్లో వేసుకోండి, ఎందుకంటే మనిషి జీవితంలో గొంతు దాటవలసిన వాటిలో ముఖ్యమైనది గంగనీరు, గీతా శ్లోకం, పూరి ప్రసాదం, నాలుగో వ్రజధూళి. పూరి ప్రసాదం అందరూ తినే ఉంటారు, గంగనీరు అందరూ తాగే ఉంటారు. గీతా శ్లోకం ఒక్కటైనా వచ్చాను వాళ్ళు చేస్తాను. ఇలాంటివి అడిగితేనే మాకు కాలుతుంది అనుకోకుండా ఒక్కటైనా నేర్చుకోండి. నేను పిల్లలతో చెప్తాను, if you learn a shloka you never get any soka, then life is కేక, other Yama will cut your పీక. అర్థమైందా కాక? అందుకని మన అందరం ఆ ప్రసాదం స్వీకరిద్దాం. అలాగే నేను పిల్లలకి ఇస్తాను, గిఫ్ట్లు ఇస్తాను. బుక్ తీసుకుని దగ్గరికి వచ్చాయి. అయితే సౌలభ్యం కోసం కింద కూర్చుంటాం, ఎందుకంటే మెట్లు ఎక్కువ మీరు రావడం తలనొప్పి. దొల్ల ఎలా వచ్చాయి, ఆ ఫ్యాన్ కావాలంటే ఇలా తిప్పుకోండి, కావాలంటే నువ్వు నిలబడి, మాకు అభ్యంతరం లేదు. నాన్న ఒక్కసారి తల్లులు వచ్చేసేయండి, ప్రసాదం స్వీకరించండి, ఆ తర్వాత పెద్దలు. ఓకే, ఇక్కడ కుర్రవాళ్ళు, తెలుగు వచ్చిన కుర్రవాళ్ళు ఎవరున్నారు యంగ్స్టర్స్, వాళ్ళకి ప్రభుపాద వారి బుక్ ఇవ్వబడుతుంది. అలాగే వీళ్ళకి నేను మాట ఇచ్చాను, పిల్లలు వచ్చేయండి, మాట ఇచ్చిన పిల్లలు. జోషి రాలా తల్లి, ముందు ఆడపిల్లలు, తర్వాత నాన్న మగవాళ్ళు. అమ్మ ఏది? అమ్మ వచ్చిందా? అమ్మ ఇది మా ఫస్ట్ బంగారు వేసేయండి మెల్లో. అది మీ అమ్మ ఏదిరా? ఇది పుచ్చుకో ఇది. దాని అమ్మ ఏది? అమ్మ దాన్ని వేసేయండి. రైట్ నాన్న, ఆ ప్రసాదం స్వీకరించండి. ఎవరికి రెండు గిఫ్ట్లు ఇస్తాను నేను? ఎవరికి చెప్పి నీకు రెండా? ఆశే. Good good right. ఇంకెవరికి? అందరికి 2 1 1 కదా మీకు. రైట్ రైట్ ఓకేనా నాన్న? మీరు ఎవరైనా మీరు రండి. తెలుగు చదువుతారా? చదవరా? ఇంగ్లీషా? మీరు తెలుగు ఇంగ్లీషా మీరు చదివేది? ఇక్కడ నేనేమో తెలుగు బుక్లో తెచ్చాను. 4 4 4 4. వాడేడి ఢిల్లీ దారా, నువ్వురా పుచ్చుకో, ఢిల్లీ రా. రైట్. అలాగే ఇక్కడ యంగ్స్టర్స్ ఎవరున్నారో, ఏం పేరు నన్ను పేరు? వివాహం కాని కుర్రవాళ్ళందరికీ చేతికిచ్చే. అలాగే ఎవరెవరైతే ఏం పేరు? జయప్రకాష్. ఇది కారు ఉన్న వాళ్ళకి ఇవ్వు. ఓకే. అలాగే యంగ్స్టర్స్ ఇంకెవరన్నా ఉంటే,
అలా వచ్చి, అలా వచ్చి.
యంగ్స్టర్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఇంకా నేను ఈ చేతిది యంగ్స్టర్స్ తీసుకోండి. ఓకే. అలాగే ఇంకొక విశేష ప్రసాదం ఇచ్చి నేను వెళ్తాను. వద్దు, ఉంచుకో. అలాగే పిల్లలకి ఇచ్చాను కదా, ఆ వ్రజదులు ఎవరు ఇస్తున్నారు? ఆ? అలాగే.